వినాయక చవితి సందర్భంగా అందరికీ first of all Bigg Boss 8 Telugu ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెబుతూ నాగార్జున గారు ఈ రోజు ఎపిసోడ్ని స్టార్ట్ చేశారని చెప్పొచ్చు. సో ఈసారి సరికొత్తగా ప్లాన్ చేస్తూ మీకు మీరే జడ్జిమెంట్ ఇచ్చుకోవాలి అన్నట్టుగా బిగ్ బాస్ ఈసారి ఒక కొత్త రూల్ని తీసుకురావడం జరిగింది. సో అంటే మీలో పక్క వాళ్ళకి నచ్చని పాయింట్స్ ఏమున్నాయి, వాటిని మీరు స్టాప్ చేసి మరి ఆ పర్సన్ని ఆ పాయింట్ని చెప్పాల్సి ఉంటుంది అనగానే మణికంఠని ఇక శేఖర్ బాషా గారు చెప్పేశారు, నేను కన్విన్స్ అవ్వలేదు అతను చెప్పిన మాటకి అని చెప్పేసి. అలాగే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మనకు విష్ణుప్రియ అండ్ సోనియా మధ్య జరిగిన కన్వర్సేషన్ అనేది ఒక రకంగా జరిగితే నాగార్జున గారు దాన్ని ఇంకా వేరే లెవెల్కి తీసుకెళ్లారు అని అనిపించింది. ఎందుకంటే విష్ణుప్రియ యాజ్ క్యాజువల్గా అడిగింది, నువ్వు ముందుగా క్లోజ్గా లేవు కదా, ఇప్పుడు ఎందుకు ఫ్రెండ్ అయ్యాడు అని. ఎందుకంటే అది మనకు వచ్చిన డౌట్ కూడా అందరికీ. సో అది అడగగానే దాన్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలి అన్న రకంగానే అడల్టరీ కామెంట్ అనే క్రియేటర్ అనే విధంగా దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది సోనియా అని అనిపించింది. ఆ వర్డ్ అక్కడ వాడాల్సిన అవసరమే లేదు. సో దాంతో మళ్ళీ తను హర్ట్ అయ్యి ఈ మాటకి దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది అని చెప్పింది. అంటే మీన్స్ అలా అనిపించింది, ఏదో క్యాజువల్గా విష్ణుప్రియ అడిగితే దాన్ని సీన్ క్రియేట్ చేద్దాం అన్నట్టుగానే సోనియా చేసింది అన్నట్టుగా అనిపించింది. సో అక్కడ విష్ణుప్రియ వాడిన పదాలు కూడా కరెక్ట్ కాదు, దాన్ని నాగార్జున గారు హైలైట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సోనియా ఆ మాట అనడం తప్పు, అది ఫస్ట్ నాగార్జున గారు హైలైట్ చేయాల్సి ఉండే. ఇక సీత వచ్చేసి గేమ్ ఏంటి ఇలా ఉంది అంటే అదే కదా గేమ్ అంటే అంటూ నాగార్జున సీతకి గట్టి కౌంటర్ ఇచ్చినట్టుగానే అనిపించింది. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్లో గేమ్ ఎలా ఆడతారు అనేదే కదా బిగ్ బాస్ హౌస్లో జరగాల్సింది. మీరేమంటారు? ఎపిసోడ్ చూస్తే ఇంకాస్త క్లారిటీ వస్తుంది. మరి ఈ రోజు నాగార్జున గారి హోస్టింగ్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.